చివరికి చంద్రబాబు నాయుడు ఏమంటా ఉన్నాడు అనంటే జగన్ పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని ప్రచారం చేస్తా ఉన్నాడు, విష ప్రచారం. నేను అడుగుతా ఉన్నా, చరిత్రలో ఎప్పుడూ కూడా చూడని విధంగా కొత్తగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉంది. మరి ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. కొత్తగా మరో నాలుగు సీపోర్ట్లు కడతా ఉంది, కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉంది, కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉంది. కళ్ళెదుటే కనిపిస్తా ఉన్నాయి ఈ కట్టడాలన్నీ కూడా. ఇదే నెల్లూరు జిల్లాలోనే రామాయపట్నం పోర్టు దాదాపుగా పూర్తి అయిపోవస్తా ఉంది. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇదంతా కళ్ళెదుటే కనిపిస్తా ఉన్న అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. ఈ రోజు నాడు నేడుతో గవర్నమెంట్ బడులు బాగుపడతా ఉన్నాయి. గవర్నమెంట్ బడుల్లో ఈ రోజు ఇంగ్లీష్ మీడియం మొదలు ఈ రోజు టోఫులు, టోఫెల్ క్లాసులు, ఐబీ దాకా ప్రయాణంతో అంతర్జాతీయ విద్య వరకు కూడా ఈ రోజు పిల్లల చదువుల్లో విప్లవాలు ఈ రోజు కనపడతా ఉన్నాయి. ఇది కాదా సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే అని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాడు మీ బిడ్డ. ఈ రోజు పదహైదు వేల గ్రామ సచివాలయాలు కనిపిస్తా ఉన్నాయి ప్రతి మారుమూల గ్రామంలో కూడా. ఏకంగా పదకొండు వేల విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి. ఏకంగా పదకొండు వేల ఆర్బీకేలు ఈ రోజు ప్రతి గ్రామంలోనూ కూడా రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్నాయి. ఎక్కడి నుంచో పైప్ లైన్ వేసి రక్షిత మంచినీటి సదుపాయం కల్పించి ఉద్దానం సమస్యను శాశ్వతంగా పరిష్కరించింది మనందరి ప్రభుత్వం. ఇది అభివృద్ధి కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.